Hi everyone, welcome back to Sri Sai tutorial. ఈ రోజు మనం సైకాలజీకి సంబంధించినటువంటి వైయక్తిక భేదాలు మరియు ప్రజ్ఞా అంశాలు అనేటువంటి బేసిక్ కాన్సెప్ట్ల పైన ఈ రోజు మనం లైవ్ టెస్ట్ ని కండక్ట్ చేసుకోబోతున్నాం. డైలీ మన శ్రీ సాయి ట్యుటోరియల్ ద్వారా ఫ్రీగా సెవెన్ పిఎం కు కండక్ట్ చేసేటువంటి లైవ్ టెస్ట్ల యొక్క సిలబస్ ని ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే గనక ఈ వీడియో క్రింద టైటిల్ ని క్లిక్ చేయగానే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అనేవి ఓపెన్ అవుతాయి, వాటి ద్వారా జాయిన్ అవ్వండి. లైవ్ టెస్ట్ లోకి వెళ్లే ముందు వీడియోని చూస్తున్న వాళ్ళంతా కూడా తప్పకుండా లైక్ చేసి మన యొక్క ఛానల్ కు మీ యొక్క సపోర్ట్ ని అందించండి. ఈ విధంగా లైక్ చేయడం ద్వారా వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అయ్యేటువంటి అవకాశం అనేది ఉంటుంది, గమనించాలి. ఈ రోజు లైవ్ టెస్ట్ లో భాగంగా నిన్నటి ప్రశ్న యొక్క సమాధానాన్ని తెలుసుకొని ఈ రోజు లైవ్ టెస్ట్ లోకి వెళ్ళిపోదాం. నిన్నటి ప్రశ్న వచ్చేసి ఆదర్శ మరియు వాస్తవికమైనటువంటి ఆత్మభావనను పిల్లల్లో ఈ టెక్నిక్ ద్వారా మాపనం చేస్తారండి. ఈ టెక్నిక్ ద్వారా మాపనం చేస్తారు. ఏ టెక్నిక్ ద్వారా మాపనం చేస్తారు? సెమాంటిక్ డిఫరెన్షియల్ టెక్నిక్ ద్వారా మాపనం చేయడం జరుగుతుంది ఆదర్శ మరియు వాస్తవికమైనటువంటి ఆత్మభావనను. ఈ రోజు లైవ్ టెస్ట్ లో భాగంగా మన మొదటి క్వశ్చన్ వచ్చేసి inquiry into human faculty and its development అనేటువంటి గ్రంథాన్ని రచించినది ఎవరు? Option one Galton, option two Charles Darwin, option three Stanley Hall, option four వచ్చేసి బెంజమిన్ ఎస్ బ్లూమ్. ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. మీ క్వశ్చన్ ని బట్టి ఐదు నుంచి పది సెకండ్ల సమయం అనేది ఉంటుంది. ఆలోపు మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఫాస్ట్ గా కామెంట్ చేస్తూ ఉండాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ ఫ్రాన్సిస్ గాల్టన్ అండి. Inquiry into human faculty and its development అనేటువంటి గ్రంథాన్ని రచించింది గాల్టన్. అదేవిధంగా ప్రచురించింది కూడా గాల్టనే. మనకి ఇక్కడ చూసుకుంటే ఈ గాల్టన్ దీన్ని పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రచురించడం జరిగింది. ఇక్కడ వైయక్తిక భేదాలకు సంబంధించినటువంటి మొదటి శాస్త్రీయ గ్రంథంగా, శాస్త్రీయ రచనగా మనము inquiry into human faculty and its development ని చెప్పుకోవచ్చు. తర్వాత రెండవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ వన్, వ్యక్తికి వ్యక్తికి మధ్య ఉండే భేదాన్ని వ్యక్తి అంతర భేదం అంటారు. స్టేట్మెంట్ టూ, ఒకే వ్యక్తిలో గల భేదాలను అంతర్గత వ్యక్తి భేదాలు అంటారు. ఇక్కడ option one one comma two, option two one మాత్రమే, ఆప్షన్ త్రీ టూ మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేయగలరు.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ ఏది కాదు అండి. ఎందుకు అంటే మనకి ఇక్కడ సరి కానిది ఏది అని అడగడం జరిగింది. ఇవి రెండు కూడా సరి అయినటువంటి అంశాలే. వ్యక్తికి వ్యక్తికి మధ్య ఉండేటువంటి భేదాన్ని వ్యక్తి అంతర భేదము లేదా అంతర వ్యక్తిగత భేదము అని అంటారు. అదేవిధంగా ఒకే వ్యక్తిలో గల భేదాలను, అంటే ఒకే వ్యక్తిలో భేదాలు ఉంటాయి కదా, ఆ రకమైనటువంటి భేదాలను అంతర్గత వ్యక్తి భేదాలు లేదా వ్యక్తి అంతర్గత భేదాలు అని అంటారు, గమనించాలి. తర్వాత మూడవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరైనవి ఏవి? ఇక్కడ స్టేట్మెంట్ వన్, మిలియన్ల కొద్దీ వ్యక్తులను పోల్చిన వారి మధ్య భేదాన్ని స్పష్టంగా చూడవచ్చు అని తెలియజేసింది చార్లెస్ డార్విన్. స్టేట్మెంట్ టూ, మాపనం చేయగల ఏ మూర్తిమత్వ అంశమైనా కూడా వైయక్తిక భేదాలుగా పరిగణించాలి అని తెలియజేసినది Skinner. Option one one comma two, option two one మాత్రమే, ఆప్షన్ త్రీ టూ మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి option one one comma two అండి. ఇక్కడ మిలియన్ల కొద్ది వ్యక్తులను పోల్చినా కూడా వారి మధ్య భేదాన్ని స్పష్టంగా చూడవచ్చు అని తెలియజేసిన చార్లెస్ డార్విన్. సరైనదే కదా. ఇక్కడ చూసుకుంటే ఏ ఇద్దరు వ్యక్తులు అన్ని విషయాలు సమానంగా ఉండవు. ఈవెన్ కవల పిల్లల్లో కూడా చాలా రకమైనటువంటి భేదాలు ఉంటాయి. ఆ రకమైనటువంటి భేదాలనే వైయక్తిక భేదాలు అంటారు, గమనించాలి. తర్వాత నాలుగవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరైనది ఏది? స్టేట్మెంట్ వన్, అమూర్తంగా ఆలోచించగల సామర్థ్యమే ప్రజ్ఞ అని తెలియజేసింది టర్మన్. స్టేట్మెంట్ టూ, వ్యక్తి తన చుట్టూ సంక్లిష్టమైనటువంటి పరిసరాలతో సర్దుబాటు చేసుకోవం చేసుకోవడం గురించి వివరించేటువంటి సామర్థ్యమే ప్రజ్ఞ అని తెలియజేసింది గాల్టన్. ఇక్కడ సరైనది ఏది అని అడగడం జరిగింది. Option one one comma two, option two one మాత్రమే, ఆప్షన్ త్రీ టూ మాత్రమే, ఆప్షన్ ఫోర్ వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ ఒకటి మాత్రమే సరైనది, రెండవది సరి అయినది కాదు. అమూర్తంగా ఆలోచించగలిగినటువంటి సామర్థ్యమే ప్రజ్ఞ. అంటే మన కండ్ల ముందు కనిపించని వస్తువుల గురించి కూడా మనం ఆలోచించగలిగితే దాన్ని అమూర్తమైనటువంటి ఆలోచన అంటారు, గమనించాలి. ఇక్కడ చూసుకుంటే వ్యక్తి తన చుట్టూ ఉన్నటువంటి సంక్లిష్టమైనటువంటి పరిసరాలతో సర్దుబాటు చేసుకోవాలి. పరిసరాలు అంటే జీవి జన్మించిన తర్వాత, శిశువు జన్మించిన తర్వాత తనకు ఎదురయ్యేటువంటి అన్ని అంశాలు కూడా పరిసరాలుగానే చెప్పుకోవచ్చు. ఆ పరిసరాలతో సర్దుబాటు చేసుకోగలగాలి. ఆ రకంగా సర్దుబాటు చేసుకోగలిగేటువంటి సామర్థ్యమే ప్రజ్ఞ అని తెలియజేసింది గాల్టన్ కాదండి, మరెవరు అంటే స్పెన్సర్, గమనించాలి. మరి గాల్టన్ ఏం తెలియజేశాడు అంటే మనలో ఉండేటువంటి గ్రహణ శక్తి, మనమైతే ఏదైతే గ్రహించగలుగుతున్నామో ఆ రకమైనటువంటి గ్రహణ శక్తినే ప్రజ్ఞ అని తెలియజేసింది ఎవరు అంటే గాల్టన్, గమనించాలి. గాల్టన్ గ్రహణ శక్తి, ఈ రకంగా గుర్తుపెట్టుకోగలరు.
తర్వాత ఐదవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో ప్రజ్ఞా నిర్వచనాలకు సంబంధించి సరికానిది ఏది? ఇక్కడ ఆప్షన్ వన్ ప్రజ్ఞ ఒక అమూర్తమైనటువంటి ఆలోచనా శక్తి, ఆప్షన్ టూ వ్యక్తి యొక్క గ్రహణ శక్తి, ఆప్షన్ త్రీ యంత్రములను వస్తువులను వినియోగించుకునేటువంటి శక్తి, ఆప్షన్ ఫోర్ వచ్చేసి ఏదీ కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండగలరు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ ఏదీ కాదండి. ఇక్కడ చూసుకుంటే ఈ రెండు అంశాలను ఇంతకుముందు నిర్వచనంలోనే మనం తెలుసుకున్నాము. ప్రజ్ఞ ఒక అమూర్తమైనటువంటి ఆలోచన, వ్యక్తి యొక్క గ్రహణ శక్తి అని తెలియజేసుకున్నాం నిర్వచనాల ద్వారా. యంత్రములను వస్తువులను వినియోగించుకునేటువంటి శక్తిని మనం ఏమంటాము అంటే ఆ యాంత్రిక ప్రజ్ఞ అని అంటాము. మనకి ఇక్కడ చూసుకుంటే ఒక బైక్ నడపాలి అంటే దానికి సంబంధించినటువంటి పరిజ్ఞానం అనేది ఉండాలి. ఆ రకంగా వ్యక్తులు యంత్రములను దాని తర్వాత ఆ వస్తువులను వినియోగించుకునేటువంటి శక్తి కూడా ప్రజ్ఞకు సంబంధించినటువంటి అంశమే. ఇక్కడ సరికానిది అని అడిగాడు, మనకు సరికానిది ఏది లేదు, అన్నీ సరి అయినవే కాబట్టి ఏది కాదు అనేది మన యొక్క సరి అయినటువంటి సమాధానం అవుతుంది. తర్వాత ఆరవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ వన్ ప్రజ్ఞ వ్యక్తిలో ఉండేటువంటి సహజమైనటువంటి అంతర్గత శక్తి. స్టేట్మెంట్ టూ లైంగిక పరంగా ప్రజ్ఞకు భేదం ఉండును. ఆప్షన్ త్రీ వచ్చేసి ప్రజ్ఞాభివృద్ధికి ప్రజ్ఞాభివృద్ధి అనేది కౌమార దశ వరకు కొనసాగి తర్వాత ఆగిపోతుంది. స్టేట్మెంట్ ఫోర్ వచ్చేసి ఇది పుట్టుకతో అనువంశికత ద్వారా సంక్రమిస్తుంది. ఇక్కడ సరికానిది ఏది అని అడగడం జరిగింది. ఫాస్ట్ గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి క్వాలిటీ మరియు ఫ్రీ లైవ్ టెస్ట్ల కోసము, అదేవిధంగా ఆన్లైన్ క్లాసుల కోసము, టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసము తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ లైంగిక పరంగా ప్రజ్ఞకు భేదం ఉండును అని ఇవ్వడం జరిగింది. ఇక్కడ లైంగిక పరంగా ప్రజ్ఞకు భేదం అనేది ఉండదు. ఇక్కడ చూసుకుంటే అనువంశికత ద్వారా మనకు వచ్చినటువంటి అంటే పుట్టుకతో మనకు అను అనువంశికత ద్వారా సంక్రమించేటువంటిది ఏంటి అంటే ప్రజ్ఞ. దీనికి లైంగిక పరమైనటువంటి భేదం అనేది ఉండదు. జాతి, మత, లింగము భేదాలు అనేటివి ప్రజ్ఞకు ఉండవు. ఏ మతాలలోనైనా, దాని తర్వాత ఏ వ్యక్తుల్లోనైనా, ఏ ఆడవాళ్ళలోనైనా మగవాళ్ళలో అయినా ప్రజ్ఞ అనేది ఖచ్చితంగా ఉంటుంది. దానికి ఏ రకమైనటువంటి లింగ భేదం అనేది ఉండదు, గమనించాలి. తర్వాత ఏడవ క్వశ్చన్ చూడ్డానికి చాలా చిన్న క్వశ్చన్గా ఉన్నప్పటికీ మనం దీని దగ్గర ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుందండి. అన్ని అంశాలను ఇక్కడ క్లియర్గా తెలియజేయడం జరుగుతుంది. క్రింది వాటిలో ప్రజ్ఞ కాని అంశాలు ఏవి? ఆప్షన్ వన్ జ్ఞానము, ఆప్షన్ టూ నైపుణ్యము, ఆప్షన్ త్రీ స్మృతి, ఆప్షన్ ఫోర్ పైవన్నీ. ఫాస్ట్గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ పై వన్నీ అండి. ఇవన్నీ కూడా ప్రజ్ఞకు సంబంధించినటువంటి అంశాలు కాదు, ఇవన్నీ ప్రజ్ఞకు సంబంధించినటువంటి అంశాలు కావు, ప్రజ్ఞ కాని అంశాలుగా మనం చెప్పుకోవచ్చు. అంటే వీటి ద్వారా ప్రజ్ఞ అనేది మెరుగుపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకుంటే జ్ఞానానికి ప్రజ్ఞకు మధ్య చాలా సన్నిహితమైన సన్నిహితమైనటువంటి సంబంధం అనేది ఉంటుంది. ఉదాహరణకి ఇక్కడ తెలుసుకుంటే కనుక మనము జ్ఞానం అనేది ప్రజ్ఞ అనేటువంటి గమ్యాన్ని చేరుకోవడానికి ఉపయోగపడేటువంటి మార్గంగా మనం ఈ జ్ఞానాన్ని చెప్పుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే జ్ఞానం అనేది మర్చిపోయినా కూడా ప్రజ్ఞ అనేది నశించదు. ప్రజ్ఞపై అనువంశికత ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. కానీ జ్ఞానం అనేది పరిసర ద్వారా పరిసరాల ద్వారా మనం నేర్చుకునేది, సంపాదించుకునేదిగా మనం చెప్పుకోవచ్చు జ్ఞానాన్ని. ఇక్కడ చూసుకుంటే ప్రజ్ఞ ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది, కానీ జ్ఞానం అనేది మనకు మారుతూ ఉంటుంది, గమనించాలి. అదేవిధంగా నైపుణ్యాన్ని కనుక చూసుకుంటే మనకు నైపుణ్యాలు కూడా నిరంతరంగా మారుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక క్వశ్చన్ని మనం ఒక రకంగా చేయగలుగుతాం, అదొక నైపుణ్యము అనుకుంటే ఎప్పుడు అలానే చేయలేం కదా, ఇంకా కొంచెం ఈజీగా కానీ టఫ్గా కానీ రకరకాలుగా డిఫరెంట్గా ఏదన్నా ఒక నైపుణ్యాన్ని మనము మార్చుకోగలుగుతాం. అదేవిధంగా ఒక క్లాసు చెప్పడంలో కూడా చాలా రకాల నైపుణ్యాలను మనం ఉపయోగిస్తూ ఉంటాం. అంటే నైపుణ్యాలు అనేటివి నిరంతరంగా మారుతూ ఉంటుంది ఉంటుంది కానీ ప్రజ్ఞ అనేది మారదు, గమనించాలి. అదేవిధంగా స్మృతిని కనుక చూసుకుంటే ప్రజ్ఞ ద్వారా స్మృతి మెరుగుపడుతుంది, కానీ స్మృతి ద్వారా ప్రజ్ఞ అనేది పెంపొందించలేము, గమనించాలి. అనువంశికత ద్వారా మనకు లభించేటువంటి అంశమే ప్రజ్ఞ. కాబట్టి స్మృతి చిహ్నాలు మనకు ఏర్పడుతూ ఉంటాయి, కానీ అవి మారుతూ ఉంటాయి, ప్రజ్ఞ అనేది మారదు. కాబట్టి స్మృతి కూడా ప్రజ్ఞ అనేది కాదు, గమనించాలి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజ్ఞకు సంబంధించినటువంటి అంశాలు కావు. ఇవే కాకుండా సృజనాత్మకత, ప్రత్యక్షము, సహజ సామర్థ్యము, ప్రావీణ్యత, మూర్తిమత్వము, చింతన, ఆలోచన, అవబోధనము, వైఖరి, ప్రవర్తన ఇవన్నీ కూడా మనకు ప్రజ్ఞ కాదు. ప్రజ్ఞకు ఇవి ఉపయోగపడతాయి అంతే. ప్రజ్ఞ అనేది అనువంశిక ద్వారా మన లోపల జనించినటువంటి ఒక అంశము. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్ వచ్చేసి రాజు క్రికెట్ బాగా ఆడగలడు, కానీ చదవడం రాయడంలో ఆయన నిష్పాదన తరగతిలోని మిగిలిన వారితో పోలిస్తే సగటున ఉంటుంది. రాజు ఈ క్రింది ఏ వైయక్తిక భేదాన్ని కలిగి ఉంటాడు? ఇక్కడ ఆప్షన్ వన్ వ్యక్తి అంతర వైయక్తిక భేదం, ఆప్షన్ టూ వ్యక్తంతర్గత వైయక్తిక భేదం, ఆప్షన్ త్రీ వ్యక్తి అంతర్గత వ్యక్తి అంతర వైయక్తిక భేదం, ఆప్షన్ ఫోర్ వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్ గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా ఎవరైనా వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ ని మన ఛానల్ కు అందిస్తూ ఉండగలరు.
ఇక్కడ దీని యొక్క సరైనటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ వ్యక్తి అంతర్గత వ్యక్తి అంతర వైయక్తిక భేదం అండి. ఇక్కడ చూసుకుంటే రాజు క్రికెట్ బాగా ఆడగలడు, కానీ ఆ రాజుని అంటే ఒకే వ్యక్తిలో ఉన్నటువంటి భేదాలు చూసుకుంటే గనక ఈయన చదవడంలోనూ అదేవిధంగా రాయడంలోనూ ఈ రకమైనటువంటి నిష్పాదనలో తరగతిలో మిగిలిత మిగిలిన వారితో పోల్చినప్పుడు ఏ రకంగా ఉన్నాడు? సగటున ఉన్నాడు. అంటే రాజు అనేవాడు క్రికెట్ బాగా ఆడగలడు, కానీ చదవడము రాయడం అనేది బాగా చేయగలడా? చేయలేడు. అంటే ఒకరిలో ఉన్నటువంటి రకరకాల భేదాలు సామర్థ్యాలు అవేంటి? వ్యక్తి అంతర్గత భేదాలు. దాని తర్వాత రాజుని మిగతా వారితో పోల్చిండు కదా, మిగతా వారితో పోల్చినప్పుడు ఎట్లుంది? ఆయన నిష్పాదన అనేది సగటుగా ఉన్నాడు. అంటే వేరు వేరు వ్యక్తుల మధ్య ఉన్నటువంటి భేదాలు, వేరు వేరు వ్యక్తుల మధ్య ఉన్నటువంటి భేదాలు మనకి ఏంటి? వ్యక్తి అంతర వైయక్తిక భేదం. కాబట్టి ఇవి రెండు అంశాలు ఇందులో ఉంటాయి, గమనించాలి. ఆప్షన్ త్రీ వ్యక్తి అంతర్గత మరియు వ్యక్తి అంతర వైయక్తిక భేదం గమనించాలి. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో వైయక్తిక భేదాలు కనిపించేటువంటి అంశం ఏది? ఆప్షన్ వన్ శారీరక లక్షణాలు, ఆప్షన్ టూ సహజ సామర్థ్యాలు, ఆప్షన్ త్రీ నైతిక వికాస అంశాలు, ఆప్షన్ ఫోర్ వచ్చేసి పైవన్నీ. ఫాస్ట్గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ పై వన్నీ అండి. మనకు వైయక్తిక భేదాలు వ్యక్తికి వ్యక్తికి మరియు వ్యక్తికి మిగిలిన వ్యక్తులకు ఉండటం అంటే వ్యక్తిలో ఉన్నటువంటి భేదాలు మిగతా వ్యక్తి అంటే ఆ వ్యక్తితో పోల్చినప్పుడు మిగతా వారిలో ఉండేటువంటి భేదాలని మనం ఏమంటాము అంటే వైయక్తిక భేదాలు అంటాము. ఇక్కడ చూసుకుంటే ఆ భేదాలు అనేటివి అన్నింటిలో ఉంటాయి. శారీరక లక్షణాలు ఒకరు ఎక్కువగా పెరుగుదల ఉంటుంది, ఇంకొకరిలో తక్కువగా పెరుగుదల ఉంటుంది. ఆ రకంగా వైయక్తిక భేదాలు అనేటివి ఉంటాయి. సహజ సామర్థ్యాలు, మనకు సహజ సామర్థ్యాల్లో కూడా ఒకరికి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూసుకుంటే ఒక తండ్రి కనుక గాయకుడు అయితే తన కొడుకు కూడా ఆ రకమైనటువంటి సహజ సామర్థ్యం అనేది ఉంటుంది. కానీ ఇంకొక కొడుకు ఇంకొక కొడుకుని కనుక చూసుకుంటే ఆ రకమైనటువంటి సామర్థ్యం అనేది ఉండకపోవచ్చు. ఆ రకంగా మనకు వైయక్తిక భేదాలు సహజ సామర్థ్యాల్లో అదేవిధంగా నైతిక వికాస అంశాల్లో కూడా చూడొచ్చు, గమనించాలి. తర్వాత పదవ క్వశ్చన్ వచ్చేసి వైయక్తిక భేదాలకు ప్రధానమైనటువంటి కారణం ఏమిటి? ఆప్షన్ వన్ అనువంశికత, ఆప్షన్ టూ పరిసరాలు, ఆప్షన్ త్రీ అనువంశికత మరియు సారీ అనువంశికత లేదా పరిసరాలు, ఆప్షన్ ఫోర్ అనువంశికత మరియు పరిసరాలు. ఫాస్ట్గా మీ యొక్క సరైనటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ ఫోర్ అనువంశికత మరియు పరిసరాలు. ఈ రెండింటి వల్లనే, రెండిట్లో కూడా మనకు చూసుకుంటే ప్రధానమైనటువంటి కారణంగా మనం ఈ రెండింటిని చెప్పుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అనువంశికత, తెలివైనటువంటి పిల్లలకు తెలివైనటువంటి పిల్లలు అనే వాళ్ళు సారీ తెలివైనటువంటి తల్లిదండ్రులకు తెలివైనటువంటి పిల్లలే పుడతారు. అదేవిధంగా పరిసరాలు, పరిసరాలతో మమేకమైతేనే మనము ఎక్కువగా మనం జ్ఞానాన్ని పొందగలుగుతాం. అలా కాకుండా పరిసరాలకు దూరంగా ఉన్నామనుకోండి ఆ జ్ఞానాన్ని పొందలేము. ఆ రకంగా మనకు అనువంశికత మరియు పరిసరాలు రెండూ కలిస్తేనే మనకు సంపూర్ణమైనటువంటి మూర్తిమత్వం అనేది ఏర్పడుతుంది. ఖచ్చితంగా ఈ రెండు అంశాలు వైయక్తిక భేదాలకు ప్రధానమైనటువంటి కారణంగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత పదకొండవ క్వశ్చన్ వచ్చేసి పరీక్షా పత్రాన్ని తయారు చేసేటప్పుడు కఠినతా స్థాయికి ఇచ్చేటువంటి భారత్వ పట్టికను రూపొందించడంలో పరిగణలోకి తీసుకున్నటువంటి అంశము ఏది? ఆప్షన్ వన్ అంతర వ్యక్తిగత భేదాలు, ఆప్షన్ టూ వ్యక్తి అంతర్గత భేదాలు, ఆప్షన్ త్రీ అంత అంతస్థ వ్యక్తిగత భేదాలు, ఆప్షన్ ఫోర్ వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ చూసుకుంటే దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ వన్ అంతర వ్యక్తిగత భేదాలండి. పరీక్షా పత్రాన్ని తయారు చేసేటప్పుడు కఠినత కఠినతా స్థాయిని ఇచ్చేటువంటి భారత పట్టికను ఏ రకంగా గుర్తిస్తారంటే అందరు వ్యక్తులను, పరీక్ష రాసేటువంటి అందరు వ్యక్తుల ఆధారంగానే కదా కఠినత్వ స్థాయి అనేది ఇవ్వడం జరుగుతుంది, ప్రశ్నల సరళి అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వేరు వేరు వ్యక్తులకు సంబంధించినటువంటి అంశమే వేరు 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 అంశాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి ఇక్కడ అంతర వ్యక్తిగత భేదాలుగా మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ వ్యక్తి అంతర్గత భేదాలు అంటే ఒకే అంశంలో వివిధ రకాల తేడాలు, అంటే ఒకే వ్యక్తిలో ఉండేటువంటి చాలా రకాల భేదాలని వ్యక్తి అంతర్గత భేదాలు అంటాము. వాటినే మనం ఏమంటాము అంటే అంతస్థ వ్యక్తిగత భేదాలు అంటాము. ఇవి రెండు కూడా ఒకటే. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్. తర్వాత పన్నెండవ క్వశ్చన్ వచ్చేసి అంతర వైయక్తిక భేదానికి సంబంధించినది. ఆప్షన్ వన్ రాజు క్రికెట్ ఆడినట్లుగా చెస్ ఆడలేడు. ఆప్షన్ టూ కోచ్ చెప్పిన అన్ని అంశాలను రాజు చక్కగా పాటించి రాణిస్తాడు. ఆప్షన్ త్రీ రాముకి ఆటలపై ఉన్న శ్రద్ధ చదువులో లేదు. ఆప్షన్ ఫోర్ వచ్చేసి రజితకు చదువుపై ఉన్న శ్రద్ధ డ్యాన్స్ చేయడంలో లేదు. ఫాస్ట్గా దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి.
ఇక్కడ మనం ఏమడిగాము? అంతర వైయక్తిక భేదానికి సంబంధించినది అన్నాము. అంతర వైయక్తిక భేదం అంటే ఏంది? ఒకే వ్యక్తిలో కాకుండా వేరు వేరు వ్యక్తుల్లో ఉన్నటువంటి అంశాల గురించి, సామర్థ్యాల్లో ఉండేటువంటి భేదాల్లో ఉన్నటువంటి అంశాన్ని మనం వ్యక్ అంతర వ్యక్తిక అంతర వైయక్తిక భేదము అంటాము. ఇక్కడ చూసుకుంటే రాజు క్రికెట్ ఆడినట్లుగా చెస్ ఆడలేడు, అంటే ఈ ఒకే వ్యక్తిలో ఉన్నటువంటి అంశము. తర్వాత రాముకి మనకు ఆటలపై ఉన్నటువంటి శ్రద్ధ చదువులో లేదంటే ఒకే వ్యక్తికి సంబంధించినటువంటి భేదాలు ఉన్నాయి. ఇక్కడ రజితకు కూడా చదువుపై ఉన్నటువంటి శ్రద్ధ డ్యాన్స్ చేయడంలో లేదంటే ఇక్కడ ఒకటే ఒకే వ్యక్తిలో ఉన్నటువంటి భేదాల గురించి ఈ మూడు అంశాలు తెలియజేయడం జరిగింది. కానీ ఇక్కడ రెండో అంశాన్ని కనుక మనం జాగ్రత్తగా గమనిస్తే కోచ్ చెప్పినటువంటి అన్ని అంశాలను రాజు చక్కగా పాటించి రాణిస్తాడు. అంటే మిగతా వాళ్ళు ఆ రకంగా పాటించలేడు లేవడం పాటించడం లేదు అన్నట్టే కదా. కాబట్టి ఈ రకంగా మనకు వేరు వేరు వ్యక్తుల మధ్య పోల్చి చూడడం, వారి మధ్యలో ఉన్నటువంటి బోధ భేదాలను మనకి ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ చూసుకుంటే అంతర వ్యక్తిగత భేదానికి సంబంధించినటువంటి అంశము ఆప్షన్ టూ, కోచ్ చెప్పినటువంటి అన్ని అంశాలను రాజు చక్కగా పాటించి రాణిస్తాడు. అంటే మిగతా వాళ్ళు రాణించరన్నట్టే కదా. మిగతా వారితో పోల్చినప్పుడు ఈ వ్యక్తికి పోల్చినప్పుడు మనకు ఆ రకంగా వైయక్తిక భేదాలు అనేటివి కనిపిస్తాయి. ఆ రకమైనటువంటి భేదాలను అంతర వైయక్తిక భేదాలు అంటాము. ఇక్కడ కొంచెం వర్క్ ఉన్నప్పటికీ కూడా తొందర తొందరగా మీకు క్వశ్చన్స్ అనేటివి ప్రిపేర్ చేసి ఈ రకంగా లైవ్ టెస్ట్ అనేది అందజేయడం జరుగుతుంది. మీకు ఆల్రెడీ లైవ్ టెస్ట్ చూస్తూ ఉంటే అర్థమైపోతుంది నా యొక్క తొందర అనేది. కాబట్టి ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే మీకు లైవ్ టెస్ట్ అనేది మిస్ అవ్వకూడదు అనేటువంటి ఉద్దేశంతో మీకు ఈ రకంగా అందిస్తున్నాను. కొన్ని క్వశ్చన్స్ పదిహేను వరకే ఇచ్చినప్పటికి కూడా మీకు మిస్ కాకుండా ఇవ్వడం జరుగుతుంది, గమనించాలి. ఆ విధంగా అర్థం చేసుకొని మీ యొక్క సపోర్ట్ని మన ఛానల్కి అందిస్తూ ఉండగలరు. తర్వాత పదమూడవ క్వశ్చన్ వచ్చేసి సేల్స్మెన్ కస్టమర్స్ని తన మాటలతో ఒప్పించి తన వస్తువులను అమ్మగలుగుట అనేది. ఆప్షన్ వన్ అమూర్త ప్రజ్ఞ, ఆప్షన్ టూ సామాజిక ప్రజ్ఞ, ఆప్షన్ త్రీ యాంత్రిక ప్రజ్ఞ, ఆప్షన్ ఫోర్ వచ్చేసి మూర్త ప్రజ్ఞ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ టూ సామాజిక ప్రజ్ఞ లేదా సాంఘిక ప్రజ్ఞ. మన చుట్టూ ఉన్నటువంటి సమాజంలో స్త్రీలైనా పురుషులైనా పిల్లలైనా వాళ్ళందరి యొక్క ఉద్వేగాలను తెలుసుకొని తెలివిగా వ్యవహరించడాన్ని మనం ఏమంటాము అంటే సామాజిక ప్రజ్ఞ అని అంటాము. ఆ రకంగా తెలివిగా వ్యవహరించుకొని మన యొక్క పనులను చక్కబెట్టుకోవడమే ఆ రకమైనటువంటి సామర్థ్యమే సామాజిక ప్రజ్ఞ, గమనించాలి. కాబట్టి ఇక్కడ సేల్స్ మన్ ఏం చేసిండు? కస్టమర్ని తన మాటలతో ఒప్పించిండు. అంటే తన ఉద్వేగాల్ని అదుపులో ఉంచుకుని ఆ రకమైనటువంటి ఉద్వేగాల్ని గ్రహించి మనకేం చేశాడు? అతన్ని మాయా మాటలు చెప్పేసి లేదంటే ఏ రకమైనటువంటి చాకచక్యంగా మాట్లాడేసి తన వస్తువుని అమ్మగలిగాడు. అంటే తన పని తాను ఏం చేసుకున్నాడు? ఒడ్డెక్కించుకోగలిగిండు.
కాబట్టి ఇది ఒక సామాజిక ప్రజ్ఞగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత పద్నాలుగవ క్వశ్చన్ వచ్చేసి క్రింది వాటిలో సరైనవి ఏవి? ఇక్కడ స్టేట్మెంట్ వన్, అమూర్త ప్రజ్ఞ యాంత్రిక ప్రజ్ఞను కొలవడానికి ప్రజ్ఞా పరీక్షలు ఉన్నాయి. స్టేట్మెంట్ టూ, కానీ సాంఘిక ప్రజ్ఞను కొలవడానికి ఎలాంటి పరీక్షలు లేవు. Option one one comma two, option two one మాత్రమే, ఆప్షన్ త్రీ టూ మాత్రమే, ఆప్షన్ ఫోర్ వచ్చేసి ఏది కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి option one one comma two, ఇవి రెండు కూడా సరి అయినవి. అమూర్త ప్రజ్ఞ మరియు యాంత్రిక ప్రజ్ఞలకు సంబంధించినటువంటి కొలవడానికి, ఆ రకమైనటువంటి ప్రజ్ఞను కొలవడానికి మనకు ప్రజ్ఞా పరీక్షలు అనేటివి ఉన్నాయి. అవి మనకు నెక్స్ట్ చాప్టర్లో మనం నెక్స్ట్ లైవ్ టెస్ట్లో మనం వాటి గురించి డిస్కస్ చేసుకోబోతాం. తర్వాత ఇక్కడ చూసుకుంటే కానీ సాంఘిక ప్రజ్ఞను కొలవడానికి ఎలాంటి పరీక్షలు అనేటివి మన దగ్గర లేవు. ఈ రెండు రకాల అంశాలు కూడా సరి అయినటువంటివి. తర్వాత పదిహేనవ క్వశ్చన్ వచ్చేసి రాము అనే విద్యార్థి గణిత సమస్యలను తన సొంతంగా పరిష్కరించగలగడం అనేది ఈ ప్రజ్ఞ. ఆప్షన్ వన్ యాంత్రిక ప్రజ్ఞ, ఆప్షన్ టూ మూర్త ప్రజ్ఞ, ఆప్షన్ త్రీ అమూర్త ప్రజ్ఞ, ఆప్షన్ ఫోర్ వచ్చేసి సామాజిక ప్రజ్ఞ. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. దీని యొక్క సరి అయినటువంటి సమాధానం వచ్చేసి ఆప్షన్ త్రీ అమూర్త ప్రజ్ఞ అండి. అమూర్త ప్రజ్ఞ అంటే ఏంటి అంటే మాటలను, భావాలను, నమూనాలను, సంఖ్యలను, చిహ్నాలను, ఈ రకమైనటువంటి గుర్తులను అర్థం చేసుకొని నేర్పుగా ఉపయోగించేటువంటి సామర్థ్యాన్ని మనం ఏమంటాము అంటే అమూర్త ప్రజ్ఞ అంటాము. అంటే ఇది శబ్దాల రూప శబ్దాలకు సంబంధించినటువంటి అంశాల్లో కానీ సంఖ్యలకు సంబంధించినటువంటి అంశాల్లో కానీ కనిపిస్తుంది. కాబట్టి విద్యార్థి గణిత సమస్యను తన సొంతంగా చేయడం అనేది అమూర్త ప్రజ్ఞకు సంబంధించినటువంటి అంశము. తర్వాత రేపటి సిలబస్ని కనుక చూసుకుంటే గార్డెనర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతము ఈ రోజు ఇచ్చినప్పటికి కూడా మనకు ఉద్వేగ ప్రజ్ఞ, ప్రజ్ఞా లబ్ధి ఇవన్నీ ఒక సీరియల్ ఆర్డర్లో ఉంటాయని మాకు క్లియర్గా చెప్పేటువంటి అవకాశం ఉంటుంది అని ఈ రకంగా మూడు అంశాలను మనకు నెక్స్ట్ నెక్స్ట్ రేపటి లైవ్ లైవ్ టెస్ట్లో మనకి ఈ రకంగా కేటాయించడం జరిగింది. ఇక్కడ మొదటిది గార్డెనర్ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతము, రెండవది ఉద్వేగ ప్రజ్ఞ, మూడవది ప్రజ్ఞాలబ్ధి. ఈ రకంగా రేపు ఈ మూడు అంశాల గురించి, అదేవిధంగా వైయక్తిక భేదాల్లో ఇంకేమైనా మిగిలి ఉంటే గిట అందులో నుంచి కూడా మీకు లైవ్ టెస్ట్లో ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మనకు నెక్స్ట్ ఈరోజు ఈరోజు ప్రశ్న కనుక చూసుకుంటే ఒక బాలుడు ఎక్కువ అవధానంతో చదరంగంలో చదరంగం అనేటువంటి ఆటలో ఎక్కువ కాలం గడుపుతున్నాడు. దీన్ని వివరించినటువంటి మానసికమైనటువంటి అంశం ఏది? ఆప్షన్ వన్ వైఖరి, ఆప్షన్ టూ అభిరుచి, ఆప్షన్ త్రీ శ్రద్ధ, ఆప్షన్ ఫోర్ వచ్చేసి సాధన. ఇక్కడ చూసుకుంటే దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని ఇక్కడ లైవ్ టెస్ట్లో తెలియజేయద్దండి. క్రింద లాస్ట్లో అయిపోయిన తర్వాత కొంత ఓపిక చేసుకొని మీకోసం ఇంత కష్టపడుతున్నాను, నా కోసం ఆ మాత్రం కష్టపడగలగాలి మీరు. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే దీని యొక్క సరైనటువంటి సమాధానాన్ని క్రింద కామెంట్ సెక్షన్లో లైవ్ టెస్ట్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత కాకపోయినప్పటికీ కూడా క్రింద కామెంట్ సెక్షన్ అనేది ఉంటుంది మీకు. అందులో దీని యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని వైఖరి అయితే వైఖరి అని, అభిరుచి అయితే అభిరుచి అని, శ్రద్ధ అయితే శ్రద్ధ అని, సాధన అయితే సాధన అని దాని యొక్క ఆన్సర్ని సిక్స్టీన్ అని పెట్టేసి తెలియజేయండి.